తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం. చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా అనేక వ్యాధుల బారిన పడుతున్నారు ప్రజలు. అందులో భాగమే దేవలం జగదీష్. దేవలం జగదీష్ శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని రేణిగుంట పట్టణానికి చెందినవాడు. వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు ఉండి ఐటీఐ వరకు చదువుకుని అమర్ రాజా ఫ్యాక్టరీ నందు పర్మనెంట్ ఎంప్లాయీగా కూడా పనిచేశాడు. రెండు వేల పదహారులో రెడ్డి లక్ష్మి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని జనసేన పార్టీలో చురుకైన కార్యకర్తగా పనిచేసేవాడు. ఇతనికి ఇప్పుడు ఏడు సంవత్సరాల వయస్సు గల చతుర్య అనే పాప కూడా ఉంది. ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో తెలియదు కానీ ఈ మాయరోగం రెండు కిడ్నీలు చెడిపోవడంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న జనసేన పార్టీ సైనికుడు దేవల జగదీష్కి కుటుంబానికి అండగా నిలిచిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కిడ్నీ పేషెంట్ దేవలం జగదీష్కి ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ నుండి పన్నెండు లక్షల రూపాయలు విడుదల. శ్రీకాళహస్తి నియోజకవర్గం రేణిగుంట పట్టణానికి చెందిన జన సైనికుడు శ్రీ దేవలం జగదీష్ గత ఐదు సంవత్సరాలుగా రెండు కిడ్నీలు పాడైపోవడం వల్ల డయాలసిస్ చేసుకుంటూ అనారోగ్యంతో ఇబ్బందులు పడుతూ చికిత్స కొరకు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ పోషణ కష్టంగా ఉందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట గారి దృష్టికి తెలుపడంతో ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వినుత కోట తీసుకుని వెళ్ళి జగదీష్ కుటుంబ సభ్యులను ఆదుకోవాలని కోరారు. వెంటనే స్పందించిన ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లి పన్నెండు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ నుండి దగ్గరుండి మంజూరు చేయించారు. మంజూరు చేసిన పన్నెండు లక్షల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కును ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి వినుత కోట చేతుల మీదుగా జన సైనికుడు దేవలం జగదీష్ మరియు వారి కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా వినుత కోట మాట్లాడుతూ జన సైనికులకి కష్టం వస్తే పవన్ కళ్యాణ్ తన సొంత కుటుంబ సభ్యులకు కష్టం వచ్చినట్టుగా ఎప్పుడూ ఆదుకుంటారని, శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికుడికి కూడా తన అభ్యర్థనను స్వీకరించి పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించినందుకు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు. జనసేన పార్టీలో ఉండటం జన సైనికులందరూ అదృష్టంగా భావిస్తున్నట్టుగా తెలిపారు. అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పేదవాళ్లకు మంచి చేసే విషయంలో ముందుండి తన గొప్పతనాన్ని చాటుకున్నారని, అందుకు ఆయనకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేశారు వినుత కోట.
చెక్కును అందుకున్న దేవలం జగదీష్ మరియు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలిపారు. అనారోగ్యంతో మరియు ఆర్థిక ఇబ్బందులతో చికిత్స కొరకు కుటుంబ పోషణకి చాలా ఇబ్బంది పడుతున్న తమకి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పన్నెండు లక్షల రూపాయలు అందించినందుకు జీవితాంతం గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి కుటుంబ సభ్యులందరూ రుణపడి ఉంటామని తెలియజేశారు. మరియు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలిపారు. వినుత కోట దృష్టికి తీసుకువెళ్లిన వెను వెంటనే స్పందించి సహాయం చేసినందుకు ఆమెకు, ఆమె కుటుంబానికి రుణపడి ఉంటామని జగదీష్ కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో మన దేవలం జగదీష్ అన్న జనసేన నాయకుడు, జన సైనికుడు, నిస్వార్థంగా కష్టపడే వ్యక్తి. ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో డయాలసిస్ అంటే రెండు కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ చేసుకుంటుండగా ఆ సమయంలో మాకు పార్టీ తరపున సహాయం చేయమని చెప్పి దగ్గరికి రావడం జరిగింది. మేము అన్నం తీసుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము. జనసేన పార్టీ తరపున మేమందరం ఆయనకు అప్పుడు ఆర్థికంగా సహాయపడ్డాము. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొదటగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో స్టేట్ మొత్తం తీసుకున్నా కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో highest C M relief fund Pawan Kalyan గారి చొరవతో ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట మండలం, రేణిగుంట పట్టణం దేవలం జగదీష్ గారికి పవన్ కళ్యాణ్ గారి చొరవతో రావడం జరిగింది. ముఖ్యంగా జన సైనికుల తరపున, ముఖ్యంగా దేవలం జగదీష్ గారి ఫ్యామిలీ తరపున, శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరపున పన్నెండు లక్షల భారీ అమౌంట్, అది కూడా పవన్ కళ్యాణ్ గారి కృపతో. ఎంతో నిజంగా చెప్తున్నాము, జన సైనికులుగా ఎంతో పుణ్యం చేసుకున్నాము మేమంతా. పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఆయనను కలిపించి విజయయాత్ర అప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాము. నెక్స్ట్ డేనే మా రిప్రజెంటేషన్ అటాచ్ చేసి సీఎం గారిని ఆయన కోరడం జరిగింది, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జన సైనికుడికి. సీఎం గారు కూడా ఆయన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే twelve lakhs C M relief fund ని ఆయన యాక్సెప్ట్ చేయడం యాక్సెప్ట్ చేస్తూ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరఫున మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వన్స్ అగైన్ రియల్లీ థ్యాంక్ఫుల్ పవన్ కళ్యాణ్ గారు. మేము అండగా ఉన్నాము అని చెప్పి మీరు ఇచ్చిన భరోసా చాలా కొండంత ధైర్యం. వీళ్ళ ఫ్యామిలీకి చిన్న పాప ఉంది, వీళ్ళకి వీళ్ళకి నేనున్నాను, ఒక తండ్రిలాగా నేనున్నాను అని చెప్పి ట్వెల్వ్ లాక్స్ అమౌంట్, భారీ అమౌంట్ సహాయ నిధుల నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మీరు రిలీజ్ చేయడం చాలా చాలా సంతోషకరం. జన సైనికుల తరపున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు దేవరం జగదీష్. ఇక్కడ నాకు హెల్త్ బాగాలేని వల్ల వినుత కోట గారు, చంద్రబాబు గారు నాకు ఎంతో సాయం చేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలియపరిచారు. సార్ వెంటనే స్పందించి నాకు పన్నెండు లక్షల రూపాయల చెక్కుని ఇప్పించారు, సీఎం రిలీఫ్ ఫండ్. అందుకు కాళహస్తి వినుత కోట గారికి, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు. జై జనసేన. పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను రుణపడి ఉంటాను, మా ఫ్యామిలీ అంతా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళందరికీ నేను ఆ, నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
ప్రతి ఒక్కరికి నమస్కారం. ముందుగా మా కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి వినుత కోట చంద్రబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, జగ దేవరం జగదీష్ అనే మా తమ్ముడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో కిడ్నీలు రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యాయి. ఆ కిడ్నీలు ఫెయిల్యూర్ అవడం కారణం కూడా అతనికి ఆరోగ్య పరిస్థితులు బాగాలేనందువల్ల ఆరోగ్యం దెబ్బతినింది. అతను రేణిగుంట మండలంలో జనసేన పార్టీ తరఫున పలు విధాలుగా సహాయ సహకారం అందిస్తూ వినుత గారికి, చంద్రబాబు గారికి వాళ్ళ ఆదేశానుసారంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ కోసం తన వంతుగా కృషి చేశారు. జన సైనికుడిగా క్రియాశీలక సభ్యత్వాల కానించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ జగదీష్ గారు సహాయ సహకారాలు అన్నింటిలో పాల్గొని చురుగ్గా ఉంటూ రేణిగుంట మండలంలోనే కాకుండా ఇతర వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అతని కార్యక్రమాలను, సేవా కార్యక్రమాలని తెలియజేస్తూ వచ్చారు. ఈ ఆర్థిక పరిస్థితుల్లో బాగాలేనందువల్ల కుటుంబంలో చాలా పోషణ కూడా జరుగుబాటుకి ఇబ్బందికరంగా ఉన్న సిచ్యువేషన్లో నాయకుడిని, మా మేడం గారిని కలిసి ఇలా ఉన్న సిచ్యువేషన్, మాకు ఆర్థిక పరంగా సహాయం చేయవలసిందిగా కోరడం జరిగింది. అందుకుగాను మమ్మల్ని కుటుంబం కూడా వారి మాకు ఆర్థిక సహాయం అందిస్తూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా తమ్ముడు గారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నందువలన ఈ సభాముఖంగా వాళ్ళు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ సార్ కూడా మా మీద దయ ఉంచి ఆర్థికంగా మమ్మల్ని ఆదుకున్నారు. సభాముఖంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి సేవ చేస్తున్న మా వినుతమ్మ గారికి, కోట చంద్రబాబు అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ఇలాగే ఉదాహరణగా చెప్పాలంటే జన సైనికులు ఎంతమంది అయితే ఉన్నారో ఏ కష్టం వచ్చినా కూడా వినుత చంద్రబాబు గారు, కోట చంద్రబాబు గారు ఇద్దరు మీకు సహాయ సహకారాలు అందిస్తూ నియోజకవర్గ ప్రజలకు అందరికీ అండగా నిలుస్తున్నారు. వీరి నాయకత్వంలో మనకి దొరకడం మనం పూర్వజన్మ చేసుకున్నంత అదృష్టవంతంగా మనం భావించాలి. ఎందుకంటే వీళ్ళ నాయకత్వంలో మనం కొనసాగితే చూశారు, ఫర్ ఎగ్జాంపుల్గా ఒక కార్యకర్తకి ఆరోగ్యం బాగాలేనందువల్ల వాళ్ళ శ్రమని జోడించి, కష్టాన్ని చెప్పి, అధినాయకులను ఒప్పించి, మన ఉన్న కార్యకర్తకి ఎవరు చేయలేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సాధించిన ఘనత చెప్పాలంటే మా వినుతమ్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళింది మా వినుతమ్మ గారే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి తెలియజేయపరిచిన మెయిన్ ఘనత మీకే చెందుతుంది మేడం, మీకే చెందుతుంది మేడం. ఈ ఘనతతో పాటు మా బ్రదర్ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి మన పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా కృతజ్ఞతలు. పవన్ కళ్యాణ్ గారి వీరాభిమాని దేవలం జగదీష్ అతని ఆశయ సాధన కోసం సిద్ధాంతాల పరంగా రేణిగుంట మండలంలో వినుత గారి నాయకత్వంతో పాటు కొన్ని కార్యక్రమాలు చేసిన విషయం మీకు తెలిసిందే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా జన సైనికుడు, జనసేన నాయకుడు దేవలం జగదీష్ గారు ఎప్పటి నుంచో పార్టీ ఆవిర్భావం నుంచి జనసేన పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమంలో అతను ముందుండి రేణిగుంట మండలంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత అతనికి సడన్గా, అంటే ఈ యంగ్ ఏజ్లో రెండు కిడ్నీలు పాడైందని తెలిసి అప్పటి నుంచి డయాలసిస్ చేసుకుంటూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనే మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని కలిసి అతనికి మెడికల్ పరంగా హాస్పిటల్లో మాట్లాడి చేయించాలని కోరాం. అప్పట్లో మా అందరూ కలిసి కొద్ది ఆర్థిక సహాయం చేయడం జరిగింది. కానీ అతనికి ఉన్న ఆర్థిక పరిస్థితులు, చిన్న ఉద్యోగం చేసుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు ఉద్యోగం కూడా చేసుకోలేని పరిస్థితి, కుటుంబాన్ని పోషించాలి, ఒక చిన్న పాప, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అధికారం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు తిరుపతి పర్యటనకు వచ్చినప్పుడు సార్ దృష్టికి తీసుకెళ్లాం. వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సీఎం గారితో మాట్లాడి, జన సైనికుడికి ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు జన సైనికుడికి కష్టం వస్తే తన సొంత కుటుంబ సభ్యులకి కష్టం వచ్చినట్లు భావిస్తారు. దేవలం జగదీష్ గారికి పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం, అతని మెడికల్ ఎక్స్పెండిచర్, గతంలో నుంచి చేసిన మెడికల్ ఎక్స్పెండిచర్ కావచ్చు, మున్ముందు పాప చదువులు లేకుంటే వాళ్ళ కుటుంబ పోషణకి సరిపడే విధంగా పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి గారితో మాట్లాడి పర్సనల్గా చొరవ తీసుకొని మరి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పన్నెండు లక్షల రూపాయలు చెక్ ఇవ్వడాన్ని మేమందరూ జన సైనికులుగా, జనసేన పార్టీ కుటుంబ సభ్యులుగా మేమందరూ గర్వపడుతూ మా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జనసేన నాయకులు, జన సైనికులు అందరి తరపున మా అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పాదాభివందనాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై హింద్, జై హింద్.